PRKENTERTAINMENT YouTube channel. PRKENTERTAINMENT YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. యాక్చువల్గా మనం ప్రజెంట్ లైవ్లో ఉన్నాము. హాయ్ అండి, అందరికీ నమస్కారం. స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు శకుంతల అండి. మేడం గారికి 49 are 50 years ఉంటాయి. మేడం గారిది సొంత ఊరు నెల్లూరు అండి. మేడం గారిది సొంత ఊరు నెల్లూరు. మేడం గారి వాళ్ళ క్యాస్ట్ వచ్చేసి యాదవులండి. అయితే మేడం గారికి పిల్లలు ఉన్నారు, పెళ్ళి అయిపోయింది, వెల్ సెటిల్డ్ అండి. పిల్లలు ఉన్నారు, పెళ్ళి అయిపోయింది, వాళ్ళు వెల్ సెటిల్డ్. మేడం గారికి హస్బెండ్ కూడా చనిపోయారు. మేడం గారికి 49-50 ఇయర్స్ ఉంటాయి. అయితే మేడం గారికి ప్రజెంటు రెండో పెళ్లి కోసం చూస్తున్నారండి. ఎవరైనా బిజినెస్ చేసేవాళ్ళు కానీ లేదా జాబ్ చేసేవాళ్ళు కానీ ఎవరైనా ఉంటే రెండో పెళ్లి కోసం మేడం గారు వెయిట్ చేస్తున్నారు. అంటే మేడం గారికి ఏంటంటే ప్రజెంట్ రెండో పెళ్లిలో అంటే మేడం గారికి ఏమన్నా ప్రాపర్టీస్ పెట్టి లేదా ఆమె పేరు మీద కొంచెం మనీ వేసి, ఆమె పేరు మీద మనీ వేసి ఎవరైనా పెళ్లి చేసుకునే వాళ్ళు ముందుకు వస్తే మేడం గారు పెళ్లి చేసుకోవడానికి రెడీ అంటున్నారు. ప్రజెంటు మేడం గారు నెల్లూరులోనే ఉన్నారు. వాళ్ళ క్యాస్ట్ అంటే మీరు యాక్చువల్గా చాలామంది ఏంటంటే స్క్రీన్ పైన ఫోటో చూసి ఇది రియల్ ఫోటో అనుకుంటారండి, కానీ ఇది రియల్ ఫోటో కాదు. సో మేడం గారు రియల్ ఫోటో అండ్ బయోడేటా కావాలంటే డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుంది. మన నెంబర్ ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, 6305787419. ఆ నెంబర్కి మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. మేడం గారికి పంపించేసి మేడం గారి అభిప్రాయం కనుక్కొని మేడం గారికి నచ్చితే నేను మీకు రిప్లై ఇస్తాను. అండ్ ఈ ప్రొఫైల్కి ఏంటంటే మనం స్టార్టింగ్లో ఎటువంటి ఫీజు తీసుకోమండి. ఈ ప్రొఫైల్కి మనం స్టార్టింగ్లో ఎటువంటి ఫీజు తీసుకోము. ఓకే, మొత్తం మ్యాచ్ అంతా సెట్ అయిన తర్వాత మాత్రమే మీ దగ్గర నుంచి ఫీజు అనేది తీసుకుంటుంది. స్టార్టింగ్లో ఎటువంటి ఫీజు తీసుకోము. చాలామంది డౌట్స్ ఏంటంటే మీరు అంటే స్క్రీన్ పైన కనపడుతున్న ఫొటోస్ నిజమేనా అని అడుగుతున్నారండి. స్క్రీన్ పైన కనపడుతున్న ఫొటోస్ నేను ఆల్రెడీ చాలా వీడియోలలో చెప్తున్నాను. స్క్రీన్ పైన కనపడుతున్న ఫొటోస్ నిజం కాదు. స్క్రీన్ పైన కనపడుతున్న ఫొటోస్ నిజం కాదని నేను చాలా అంటే చాలా వీడియోలో చెప్పాను. ఎందుకంటే లేడీస్ ఫొటోస్ ఎప్పుడు మనం స్క్రీన్ పైన పెట్టకూడదు. కాబట్టి మనం పెట్టేది ఫేక్ ఫొటోస్. వాళ్ళ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ ఒరిజినల్గా కావాలంటే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు పంపిస్తే నేను వాళ్ళకి పంపించేసి వాళ్ళకి చూపించి మీ గురించి వాళ్ళకి చెప్పి వాళ్ళకి ఇష్టమైతేనే వాళ్ళ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ మీకు పంపించడం జరుగుతుంది. ఓకే. ఫీజు విషయంలో మనం స్టార్టింగ్లో ఈ ప్రొఫైల్కు ఎటువంటి ఫీజు తీసుకోము. నేను పర్టికులర్గా మెన్షన్ చేస్తున్నానండి. కొన్ని కొన్ని ప్రొఫైల్స్కు ఈ ప్రొఫైల్కి మాత్రమే మనం ఎటువంటి ఫీజు తీసుకోము అని చెప్పడం జరుగుతుంది. సో అటువంటి ప్రొఫైల్స్కి ఏంటంటే మనం ఎటువంటి ఫీజు తీసుకోము. మొత్తం marriage అంతా సెట్ అయిన తర్వాత మాత్రమే ఫీజు తీసుకోవడం జరుగుతుంది. స్టార్టింగ్లో ఎటువంటి ఫీజు తీసుకోమండి. ఓకే, ఇది అబ్జర్వ్ చేయాలా ప్రతి ఒక్కరు కూడా. marriage proposals విషయంలో చాలామంది అంటే మోసం చేసేవాళ్ళు ఉన్నారు, మోసపోయే వాళ్ళు ఉన్నారు. చాలామంది అంటే మనకు కాల్ చేసే ప్రతి ఒక్కరు కూడా సార్ ఇట్లా మోసపోయాము అని చెప్పడం జరుగుతుంది. అంటే మనం మోసపోయినామంటే ఎటువంటి వాళ్ళ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ ఏం తెలియకుండా వాళ్ళ మీద మనం ఎటువంటి చర్యలు తీసుకోము. సో చాలామందికి అంటే PRK entertainment YouTube channel ద్వారా చాలామందికి proposals సెట్ చేయడం జరిగిందండి. అంటే దాదాపు ఒక 15-20 మెంబర్స్కి marriage proposals సెట్ చేయడం జరుగుతుంది. నేను ఒక వీడియో చేసి ఎవరెవరికైతే మనం marriage proposals సెట్ చేసామో ఒక వీడియో తీసి ఆ వీడియో కూడా నేను త్వరగా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకే, నేను మళ్ళీ చెప్తున్నా, స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు శకుంతల, వయసు 49 సంవత్సరాలు లేదా 50 సంవత్సరాలు. మేడం గారిది సొంత ఊరు నెల్లూరు. మేడం గారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, పెళ్ళిళ్ళు అయిపోయినాయి. మేడం గారికి హస్బెండ్ చనిపోయాడు. ఓకే, నెక్స్ట్ మేడం గారిని పెళ్లి చేసుకోవాలి అంటే జాబ్ చేసే వాళ్ళైనా ఉండాలి, లేదా బిజినెస్ చేసే వాళ్ళైనా ఉండాలి. నెక్స్ట్ కొంచెం ఆమె పేరు మీద డబ్బు వేసి పెళ్లి చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మేడం గారిని పెళ్లి చేసుకోవడానికి రెడీ అంటున్నారు. అయితే స్క్రీన్ పైన కనపడుతున్న ఫోటో మేడం గారిది ఒరిజినల్ ఫోటో కాదండి, మనం పెట్టింది డూప్లికేట్ ఫోటో, ఫేక్ ఫోటో వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే ఒరిజినల్ ఫొటోస్ ఇప్పుడు స్క్రీన్ పైన పెట్టకూడదు. సో అందుకు మనం పెట్టడం లేదు. లేడీస్ ఎవరైనా కానీ marriage proposals విషయంలో కానీ ఇంకా ఏ విషయంలో కానీ స్క్రీన్ పైన మనం ఒరిజినల్ ఫొటోస్ పెట్టకూడదు. అథారిటీ మనకు లేదు కాబట్టి మనం ఒరిజినల్ ఫొటోస్ పెట్టడం లేదు. ఒకవేళ మేడం గారి ఒరిజినల్ ఫోటో మీకు కావాలంటే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు సెండ్ చేస్తే మేడం గారికి చూపించి మీ గురించి మేడం గారికి చెప్పి మేడం గారి అభిప్రాయం కనుక్కొని మేడం గారికి ఓకే అయితే, మేడం గారికి ఓకే నచ్చితే నేను మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇది మేడం గారి details. Please kindly I request you, please send me your photos and details. Okay, ఇది మేడం గారి డీటెయిల్స్ అండి. Thank you for watching PRK entertainment YouTube channel. Please subscribe. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను marriage కి సంబంధించి అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. కొత్త కొత్త ప్రొఫైల్స్ ఏమన్నా ఉంటే కంపల్సరీగా అప్లోడ్ చేస్తూ ఉంటాను. అంటే నేను కొన్ని కొన్ని ప్రొఫైల్స్కు ఇప్పుడు మనం స్క్రీన్ పైన పెట్టే ప్రొఫైల్స్కు స్టార్టింగ్లో ఎటువంటి ఫీజు తీసుకోము. కొన్ని అంటే మనం యూట్యూబ్లో అప్లోడ్ చేసే ప్రొఫైల్స్కు ఎటువంటి ఫీజు మీ దగ్గర నుంచి సింగిల్ రూపీ కూడా మేము తీసుకోము, ఒక్క రూపాయి కూడా. ఓకే. ఓకే. అంటే చాలామందికి పెండింగ్ పడిపోయినండి మ్యాచెస్ విషయంలో. ఆల్రెడీ నేను గత వీడియోలో చెప్పాను. చాలామందికి proposal సెట్ చేసే విషయంలో పెండింగ్ పడిపోయింది. కొంతమందికి ఫీజు రిటర్న్ ఇవ్వడం జరిగింది కూడా. ఇంకా మరి కొంతమంది ఉన్నారు, వాళ్ళకు కూడా ఫీజు రిటర్న్ అంటే మనం డే బై డే అనేది ఈరోజు వర్కింగ్ అయితే నెక్స్ట్ డే మనము వాళ్ళకి ఫీజు రిటర్న్ పంపించడం జరుగుతుందండి. డే బై డే వాళ్ళకి పడిపోతుంది. ఇంకా పడని వాళ్ళు కొంతమంది ఉన్నారు. అంటే proposal సెట్ చేయక ఫీజు రిటర్న్ పంపించడానికి ఫీజు రిటర్న్ పడని వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఒక 6-7 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళకు కూడా కంపల్సరీగా ఫీజు రిటర్న్ పడిపోతుంది. Okay, thank you for watching PRK entertainment YouTube channel అండి. లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో చూడండి. నేను మళ్ళీ చెప్తున్నాను, స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు శకుంతల, వయసు 49 సంవత్సరాలు. మేడం గారిది సొంత ఊరు నెల్లూరు. మేడం గారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, పెళ్ళిళ్ళు అయిపోయినాయి. మేడం గారికి హస్బెండ్ చనిపోయారండి. మేడం గారు ఇప్పుడు రెండో పెళ్ళికి రెడీగా ఉన్నారు. అయితే మేడం గారిని పెళ్లి చేసుకునే వాళ్ళు ఎవరైనా గవర్నమెంట్ జాబ్ చేసి ఉండాలా, లేదా ప్రైవేట్ జాబ్ అయినా చేసి ఉండాలా, లేదా ఏమన్నా బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా అయి ఉండాలండి. ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళు అయి ఉండాలి. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు పంపిస్తే నేను మేడం గారికి పంపించేసి మేడం గారి అభిప్రాయం కనుక్కొని ఆమెకు నచ్చితే ఆమె ఫొటోస్ అండ్ డీటెయిల్స్ మీకు పంపించడం జరుగుతుంది. ఓకే, అంటే చాలామంది వాట్సాప్ ద్వారా ఫొటోస్ అండ్ డీటెయిల్స్ మనకు పంపిస్తున్నారండి. పంపించిన తర్వాత వాళ్ళు 1 or 2 డేస్కి ఫోన్ చేసి, సార్ నేను ఫొటోస్ పంపించాను, నా డీటెయిల్స్ అన్ని పంపించాను, మీరు నాకు ఎటువంటి రిప్లై ఇవ్వడం లేదు అని అడుగుతున్నారు. మీరు ఎన్ని ఫొటోస్ నాకు పంపించినా, ఎన్ని డీటెయిల్స్ నాకు పంపించినా అవతల వాళ్ళకు ఓకే అయితేనే నేను మీకు రిప్లై ఇవ్వగలనండి. వాళ్ళకి నచ్చితేనే మీ ఫొటోస్ అండ్ మీ ప్రొఫైల్ అనేది అవతల వాళ్ళకి నచ్చితే నేను మీకు రిప్లై ఇవ్వగలను. సో నచ్చనప్పుడు మాత్రం నేను రిప్లై ఇవ్వలేనండి. ఓకే, నేను రిప్లై ఇవ్వలేదంటే కారణం మీ ప్రొఫైల్ వాళ్ళకి నచ్చలేదని అర్థం. ఓకే, ఓకే అండి. Thank you for watching PRK entertainment YouTube channel. మరికొత్త ప్రొఫైల్స్తో మీ ముందుకు వస్తాను. నేను ఎందుకంటే ఇంతకుముందు జస్ట్ వీడియో మాత్రం పెట్టేవాడిని అండి. జస్ట్ ఒక వీడియో మాత్రం పెట్టేవాడిని. నేను ఎందుకు లైవ్లోకి వస్తున్నా అంటే ప్రతి ఒక్కరు కూడా చూడాలి, ప్రతి ఒక్కరు కూడా చూడాలనే ఉద్దేశంతో లైవ్లోకి వస్తున్నాను. ఎందుకంటే మనం లైవ్లో అందరూ చూస్తుంటారు, మనం చెప్పే విధానం వేరు, ఏదో ఒక వీడియో తీసి జస్ట్ యూట్యూబ్లో అప్లోడ్ చేయడం వేరండి. ఓకే, చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, సార్ మీరు ఎక్కడుంటారు? సార్ నేను మోస్ట్లీ తిరుపతిలో ఉంటానండి. తిరుపతి, గుంటూరు, విజయవాడ.
మోస్ట్లీ తిరుపతి, గుంటూరు, విజయవాడ ఆ సరౌండింగ్ ఏరియాలో ఉంటానండి. ఓకే అండి. Thank you. Thank you so much. PRK entertainment YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలా? మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలి. Please support me. Please share this video. Thank you.